హలో అండి అందరికీ. దీపావళికి ఇంటికి వెళ్ళాం కదండి. వస్తూ వస్తూ మా కోసం అయితే ఈ కొన్ని తెచ్చుకున్నాము. కొబ్బరికాయలు ఈ 10 రోజులన్నా వస్తాయి కదా అని 9 కొబ్బరికాయలు తెచ్చుకున్నామండి. అలాగే నిమ్మకాయ పచ్చడి. ఈ క్యాండిల్స్ మొన్నటి కాదండి, మా మరిది మళ్ళీ ఇంటి దగ్గర తీసుకొస్తే అవి తెచ్చుకున్నాను. ఈ ఒత్తులు అయితే ఈ నెల రోజులకి సరిపడా మా ఆయన వాళ్ళ అమ్మమ్మ చేసి పంపించిందండి. కార్తీక మాసం నెల రోజులు వీటితో చేసుకోమని. ఇవైతే షాప్లో ఒత్తులండి. మా అత్తయ్య పొడికారం కొట్టి పంపింది మా కోసం. ఇంకా చెక్కలు చక్రాలు అయితే మా అత్తయ్య చేసేటప్పుడు వీడియో పెట్టాను కదా, ఇంకా అవి కొన్ని కొన్ని తెచ్చుకున్నాను. తర్వాత చెక్క పకోడీ అయితే ఇది మా అమ్మ దూసి పంపిందండి. ఇంకా పెరుగు అయితే ఒక పూటకి సరిపడా మా అత్తయ్య తోడుపెట్టి పంపింది. ఇంకా మా పెదనాన్న వాళ్ళ చెట్టు సొరకాయ, ఇంట్లో ఉన్న 2 కీర దోసకాయలు, తాటి బెల్లం మా పిల్లల కోసం అని తెచ్చామండి. పిల్లలే కాదు మేము కూడా తింటాం. తాటి బెల్లం తింటే ఆరోగ్యం అంటారు కదా. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.